ప్రాయశ్చిత్తం. రచన :ఎస్.వి.రంగారావు. సాయంకాలం 5:30 అవుతుంది. గోదావరి మీద నుంచి చల్లని గాలి వీస్తుంది. ఆ గాలిని ఆనందిస్తూ తలలూపుతున్నాయి మొక్కజొన్నలు. గుర్రబండి మీద షికారుకు బయలుదేరాడు ప్రకాశ్రావు. అతను ఆ ఊరు జమీందారు గారి ఏకైక పుత్రుడు. తల్లి చిన్నతనంలో పోవడం చేత అతి గారాబంతో పెంచాడు తండ్రి. స్కూల్కు కాలేజీకి పంపకుండా ఇంట్లోనే చదువు చెప్పించి సీనియర్ కేంబ్రిడ్జి కూడా పాస్ చేయించారు. అందుచేత ప్రకాష్ రావుకు పుస్తకాలు తప్ప మరో ప్రపంచం తెలీదు. తండ్రితో ఏ ఒక్కసారో రెండుసార్లో కాకినాడ వెళ్ళాడు, అంతే. అదే అతనికి చాలా బెదురు అనిపించింది. అటు రాజమండ్రి, ఇటు కాకినాడ తప్ప మరొక పట్టణం అతనెప్పుడూ చూడలేదు. అందుచే తనకంటూ అతనిలో ఒక అసంతృప్తి ఏర్పడింది. షికారు నుంచి తిరిగి వస్తున్నాడు ప్రకాశ్రావు. చీకటి పడుతూ ఉంది. అందుచేత బండిని త్వరగా తోలమని చెప్పి వెనక్కి ఆనుకుని కళ్ళు మూసుకుని మొక్కజొన్న తోటల మీద నుంచి వస్తున్న పిల్లగాలిని ఆస్వాదిస్తున్నాడు ప్రకాశ్రావు. బండి ఒక్కసారిగా ఆగడం చేత వెనకకు ఆనుకుని కూర్చున్నవాడల్లా ముందుకు విసిరివెయ్యబడ్డాడు. ఎదురుగుండా ఉన్న చెక్కకు తల తగిలి కాస్త గాయమైంది. రక్తం కారుతుంది. బండివాడు ఎవరినో తిడుతున్నాడు. ఏమమ్మాయి, కాస్త చూసుకొని నడవకూడదు? బండి రావడం కనిపించడం లేదా? లేక కళ్ళు లేవా? నేను చూడలేదయ్యా, క్షమించండి. కంఠస్వరం అతి మధురంగా వినిపించింది ప్రకాశ్రావుకి. తొంగి చూశాడు. 18 సంవత్సరాలుంటాయి. బంగారు ఛాయ, నెత్తిన కుంకుమ బొట్టు, వంటిని అంటుకొని ఉన్న తడిచీర. సాయంకాలం కృంగిపోతున్న సూర్యుని ఆఖరి చూపులకు కావిరంగులో మిలమిలా మెరిసింది పిల్ల. బండివాడు ఇంకా తిడుతూనే ఉన్నాడు. పోనీలే, ఊరుకోవోయ్, చూడలేదేమో అన్నాడు బండివాణ్ణి. సుగుణ అనుకోకుండా ఆ వైపుకు చూసింది. ప్రకాశ్రావు నొసటి నుండి సన్నటి నెత్తురుధార కారడం చూసి భయపడింది. కాని పరపురుషుడు, ఎలా మాట్లాడాలో తెలియక అలా కండ్లప్పజెప్పి అతనికేసి చూస్తూ నిల్చుండిపోయింది. ప్రకాశ్రావు కూడా ఆమె అందాన్ని చూస్తూ అలాగే ఉండిపోయాడు. బండివాడు కూడా వీళ్ళిద్దరిని చూస్తూ అలాగే ఉండిపోయాడు. కొంతసేపటికి తెప్పరిల్లి, బాబూ వెళ్దామా అని అడిగాడు. పోనీయమన్నాడు ప్రకాశ్రావు. క్రింద పడిన బిందె తీసుకుని మళ్లీ గోదారికేసి వెళ్లిపోయింది సుగుణ బరువెక్కిన హృదయంతో.
బండి నడుస్తూనే ఉంది. ఆందోళనలో పడ్డాడు ప్రకాశ్రావు. నొసటి దెబ్బ తగిలించుకోగలిగాడు కాని హృదయంలో ఏదో అర్థం కాని బాధ ప్రవేశించింది. ఒళ్లంతా ఏదో చలిజ్వరం వచ్చినట్లుంది. ఇంటికి రాగానే బండివాడు జమీందార్ మురళీధర్రావు గారికి జరిగిన విషయం తెలియజేశాడు. దెబ్బ తగిలినంత వరకు మాత్రమే చాలా గాబరా పడ్డాడు జమీందారు గారు. పక్క ఊరిలో ఉన్న కమ్మరి చంద్రయ్యకు వైద్యం తెలుసు. అతనిని పిలిపించారు. ఏం పర్వాలేదు బాబు, తొందరగానే మానిపోతుంది అని ఏదో ఆకుపసరు రాసి కట్టుగట్టాడు. ప్రకాశ్రావు రాత్రంతా నిద్రపట్టక వరండాలో తిరుగుతూనే ఉన్నాడు. జమీందారు గారు 2-3 సార్లు తన గదిలోకి వచ్చి ఏం నాయనా నిద్ర పట్టడం లేదా అని అడిగారు. అవునని చెప్పాడు ప్రకాశ్రావు. పాపం దెబ్బ బాధగా ఉంది కాబోలు అనుకున్నారు జమీందారు గారు. ప్రకాశ్రావు హృదయంలోని బాధ ఆయనకేమి తెలుసు? పార్వతీశం గారు ఆ ఊళ్ళోనే పోస్ట్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యారు. ఆ ఊరు చిన్న ఊరే అయినా అన్ని విధాలా సదుపాయంగా ఉండటం చేత అక్కడే సెటిల్ అవుదామని నిర్ణయించుకుని జమీందారు గారిని ప్రాధేయపడి కాస్త స్థలం తీసుకుని ఒక చిన్న 2 గదుల పెంకుటిండ్లు వేసుకుని పెన్షన్ డబ్బులతో కాలక్షేపం చేస్తున్నాడాయన. సుగుణ ఒక్కతే కూతురు. 16వ ఏట పెండ్లి చేశాడు. కానీ లెఫ్టినెంట్ రమేష్ ఇంటికి తిరిగి రాకుండానే అస్సాంలో సమాధి అయ్యాడు. భర్త సంపర్కం కూడా లేని సుగుణ భర్త వియోగానికి అట్టే ఏడవను కూడా లేకపోయింది. కానీ తల్లిదండ్రులు వద్దంటున్నా బొట్టు మాత్రం పెట్టుకుంటూనే ఉండేది. అంచేత ఊళ్ళో కొంతమంది వాళ్లను వెలివేసినట్టుగా ఉంచేవారు. 1-2 సార్లు జమీందారు గారు కూడా ఈ విషయమై మాట్లాడారు. కానీ ఎలాగో జీవితం గడిచిపోతుంది. సుగుణ మాత్రం తన అలవాటు మానలేదు. మరునాడు సాయంత్రం అదే సమయానికి ప్రకాశ్రావు గుర్రం బండి మీద షికారుకు వచ్చాడు. కాని ఈరోజు తనే బండి తోలుకుంటూ వచ్చాడు. కొంచెం మసక చీకటిగా ఉంది. బండి దిగి కొంత దూరం నడిచి సరిగ్గా నిన్న సుగుణను కలుసుకున్న చోటుకు వచ్చి ఫర్లాంగురాయి మీద కూర్చున్నాడు. సుగుణ నీళ్ల బిందెతో రావడం చూసి చెట్టు చాటుకు పోయి దాక్కున్నాడు. బెదురుగుండె మరి. సుగుణ మామూలుగానే వచ్చింది. కాని ఆ స్థలానికి వచ్చేసరికి కాస్త ఆగాలనిపించింది. తలెత్తి చూసింది. తనలో తాను నవ్వుకుని బయలుదేరిపోతుండగా కొంత దూరంలో బండి ఆగి ఉండడం చూసింది. తనకు తెలియని భయమేదో మనసులో పుట్టి గబగబా నడవసాగింది. చూడండి మిమ్మల్ని, పాపం నిన్న మిమ్మల్ని మా బండివాడు తిట్టాడు కదూ, క్షమించండి, వాడు ఒట్టి మోటువాడు అన్నాడు ప్రకాశం.
సుగుణ తలెత్తి కోపంగా చూడబోయింది అతనికేసి. కాని తలమింద కట్టు చూసేసరికి ముఖం జాలిగా మారిపోయింది. మాటలు వాటంతటవే దొర్లిపోయాయి. నా మూలాన మీకే గాయం తగిలింది. అందుకే మీ బండివాడు తిట్టాడు. పరవాలేదులేండి, మీ గాయం ఎట్లా ఉంది అని అడిగింది. పరవాలేదులేండి, అదే మానిపోతుందన్నాడు. మాట్లాడుతూనే నడుస్తున్నారు ఇద్దరూను. కొంతసేపటికి ఎవరన్నా చూస్తారేమోనన్న సంగతి జ్ఞాపకం వచ్చిందతనికి. వెంటనే భయం కూడా వేసింది. ఎవరైనా చూసి నాన్నగారికి చెబితే ఇంకేమైనా ఉందా? మళ్ళీ రేపు కలుసుకుంటానని చెప్పి గబగబా వెళ్ళిపోయాడు. పరిచయం ముదిరి ప్రేమగా మారింది. ఒక వెన్నెల రాత్రి ఎవరికీ తెలియకుండా ఇద్దరూ దొంగతనంగా మొక్కజొన్న తోటలో కలుసుకోవడం కూడా జరిగింది. సంఘం కట్టుబాట్లు వల్ల సుఖానికి దూరమైనది ఒకరు. ఇంట్లో అనవసర కట్టుబాట్ల వల్ల సుఖమనే దానికి అర్థమే తెలియనిది ఒక్కరు. ప్రేమ అనేది దొంగతనము, దురతనము తెలుసుకోలేని ఆ అమాయకపు హృదయాలు వెన్నెల్లో మొక్కజొన్న తోటలో మంచె కింద కలుసుకుని మైమరిచిపోయాయి. 2 నెలల నుండి తనను పిలవకుండా చిన్నయ్య గారే బండి తోలుకెళ్లడం ఏమీ నచ్చలేదు బండివాడు సుబ్బన్నకి. ఉండబట్టలేక అడిగేశాడు. ఏం బాబూ, నాకు తెలియకూడదనా మీ షికార్లు? తోటలో చూశాన్లేండి. ఈ సంగతంతా అసలు ఎవరికంటా పడకూడదో వాడికే ముందు తెలిసింది. ఇంకెట్లా? మెల్లగా డబ్బాష చూపి వళ్ళో వేసుకున్నాడు సుబ్బన్నని. అంతేకాదు, వాడితోనే సుగుణకు చాటుగా కబుర్లు పంపడం కూడా అలవాటైపోయింది. సుగుణ పరిస్థితి కూడా అంతే. పగలల్లా నిట్టూర్పుతో కాలం గడుపుతూ చీకటి పడ్డాక ముసలి తల్లిదండ్రులు నిద్రపోయాక ఎవరికంటా పడకుండా వెళ్లి ప్రకాశాన్ని కలుసుకోవడం జరిగిపోతుంది. ఊరంతా ఒక్కసారి గుల్లుమంది. ముండకి కడుపొచ్చింది. ఇంకేముంది, ఆటంబాంబు పడినంత ఆందోళన ప్రారంభమైంది. ఆడిపోసుకునే అమ్మలక్కలకు అవకాశం లభించింది. పార్వతీశం గాని తల్లి కాని బయటకు పోవడం మానేశారు. సుగుణను ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టకుండా బందోబస్తు చేశారు. ఇంటి ముందు నుంచి నడిచే పెద్దలంతా ఒకసారి ఇంటికేసి చూసి కాండ్రించి ఉమ్మి కాని పోవటం లేదు. ఎన్నడూ ఆ వైపున నడవని ప్రతివతలంతా పనిగట్టుకుని ఆ వైపుకు రావటం, ముఖాలు చిట్లించుకోవడం సుగుణ కిటికీలోంచి చూస్తూనే ఉంది.
సుబ్బన్నతో అనేకసార్లు కబురు పంపింది. కాని ప్రకాష్ రావు రాలేదు. సుగుణకు కడుపొచ్చింది కాబట్టి ఆమె వ్యభిచారించిందని ప్రపంచం ఈసడించుకుంటుంది. కాని ప్రకాష్ రావుకు ఏమీ రాదుగా. అందులోనూ చిన్నప్పటి నుంచి తండ్రి చాటున పెరిగినవాడు. భయభక్తులు అతనిలో జీర్ణించిపోయి ఉన్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. అయినా జమీందారు గారి సుపుత్రునికి అంతటి నీచం ఆపాదించలేకపోయింది గుడ్డి ప్రజ. అయినా సుబ్బన్నకి తప్ప ఆ సంగతి మరెవ్వరికీ తెలియదాయే. ప్రకాశానికి ఆ సంగతి తెలిసి అసలు బయటకు వెళ్ళటమే మానుకున్నాడు. వర్షాకాలం అవడం చేత ఇంట్లోనే ఉంటున్నాడని తండ్రిగారనుకుని సంతోషపడ్డారు. సుగుణ పరిస్థితి దుర్భరంగా ఉంది. ఇంట్లో తిట్లు పడలేకపోయింది. తల్లిదండ్రులంటే అంత బాధ అనిపించేది కాదు. పనిగట్టుకుని ఇంటికి వచ్చి తిట్టిపోతుండేవారు సదావకాశాలు దొరకని కొందరు పూర్వ సువాసినులు. నామధేయమైనా చెప్పమని అడిగాడు పార్వతీశంగారు. ససేమీరా చెప్పనంది ప్రకాశానికిచ్చిన వాగ్దానాన్ని మనసులో పెట్టుకుని. 6వ నెల వచ్చింది. బయట తలెత్తుకోలేని పరిస్థితుల్లో రాబోయే అవాంతరాన్ని మనసులో తలుచుకుని అదిరిపోయేవాడు పార్వతీశంగారు. ప్రకాష్ రావు జాడే లేదు. బహుశా తనని మరిచిపోయాడేమో. అసలు 2 నెలల నుంచి సుబ్బన్న కూడా రావడం మానేశాడు. సుగుణకు కన్నీరు తప్ప వేరే గత్యంతరం లేదు. అదే ఒక ఓదార్పుగా తయారైంది ఆమెకు. అలాగే ఏడ్చి ఏడ్చి మగతగా నిద్రపోయింది ఆ రాత్రి. తెల్లవారింది. కాకుల అలజడికి కళ్ళు తెరిచింది సుగుణ. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. అమ్మా అని పిలిచింది భయంగానే. సమాధానం లేదు. ఇంట్లో తల్లి గాని తండ్రి గాని లేరు. అమ్మా నాన్న అంటూ కేకలు పెట్టింది. సమాధానం లేదు. అంతా శూన్యంగా ఉంది. గూట్లో ఉన్న ఉత్తరం కనిపించింది. సుగుణ, మా జీవితంలో ఇంతవరకు గుట్టుగా మర్యాదగా బతికాం. ఇంక బిడ్డలు కలగరేమో అనుకునే సమయంలో నువ్వు పుట్టావు. ఎంతో ఆనందంతో నిన్ను పెంచి పెండ్లి చేశాం. కాని నీ దురదృష్టం కొద్దీ నీకీ వెధవరికం దాపరించింది. నీ బాధను మా బాధగా తలుచుకుని కడుపులో పెట్టుకుని నీకు ఏ చీకు చింత ఉండకూడదని నువ్వు సంతోషంగా ఉండేటట్లు పెంచాం. అందుకే నువ్వు బొట్టు పెట్టుకుంటున్నావని ఎంతో మంది ఎన్నో విధాలా మాట్లాడినా కనీసం నిన్ను మందలించను కూడా మాకు చేత కాలేదు తల్లి.
కాని చివరికి ఇలాంటి ఇబ్బంది వస్తుందని, నీ జీవితం ఇలా నాశనమైపోతుందని మేము కలలో కూడా అనుకోలేదు. నీ ఈ కష్టదశలో నిన్ను ఓదార్చే శక్తి మాకు లేదమ్మా. ప్రపంచాన్ని ఎదిరించే శక్తి కూడా లేదు. అందుకే నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టలేక మేమే వెళ్ళిపోతున్నామమ్మా. మేము చనిపోయామని అనుకో తల్లి. మా గురించి వెతికి కూడా ప్రయోజనం ఉండదు. భగవంతుడే నిన్ను కాపాడాలి. ఇట్లు నీ తల్లిదండ్రులు. అమ్మ, నాన్న అంటూ బావురుమంది సుగుణ. కాని ఏం చేయగలదు? పాపం బయటపడింది. అందరినీ అడిగింది. వాళ్లే దారిన వెళ్లారో ఎవరైనా చూస్తే చెప్పమని ఎంతో ప్రాధేయపడి అడిగింది. ఇంకే దారుందమ్మా ఆళ్లకి ఎళ్లడానికి, ఆ గోదారేగా అంది అంట్లు తోమే ఎరికలది. కళ్ళు మూసినా తెరిచినా అంధకారంగా ఉంది సుగుణాకి. దారి తెన్ను కనపడక ఒక అరుగుమింద కూర్చుండిపోయింది. దారి లేక సొమ్మసిల్లింది. సుబ్బన్న బజారు నుంచి వస్తూ సుగుణ అరుగుమింద పడుండడం చూశాడు. మెల్లగా లేపి ఇంటికి తీసుకుపోయాడు. పరిస్థితి అంతా విని జాలిపడ్డాడు సుబ్బన్న. తన ఇంటికి తీసుకుపోవడానికి భయం. అసలే తన పెళ్ళాం గయ్యాలి గంప. ఏమీ తోచక ప్రకాశం దగ్గరకు వెళ్లి పరిస్థితి అంతా చెప్పాడు. కొంత డబ్బు తీసుకుని ఆమెను ఓదార్చి ప్రకాశానికి చాలా కాలం నుంచి ఒంట్లో బాగాలేదని, అందుచేత రాలేకపోయాడని బొంకాడు. త్వరలోనే వస్తాడని కూడా చెప్పాడు. కాని ప్రకాష్ రావు మళ్లీ రానేలేదు. నెలలు నిండాయి. సుబ్బన్న ఎరికల దాని సహాయంతో ఎలాగో పురుడు పోయించాడు. మగపిల్లాడు పుట్టాడు. సుబ్బన్న ఆ ఇంటికి వస్తూ పోతూ ఉండటం ఊళ్ళో వాళ్ళందరికీ అనుమానం కలిగింది. మెల్లగా కూపీలాగారు. నిజం తేలిపోయింది. ఆ నోట ఈ నోట విషయం మెల్లగా జమీందారు గారి చెవిలో పడింది. నిర్ఘాంతపోయాడైనా తన కొడుకు ఇంతటి అఘాయిత్యం చేసింది నమ్మలేకపోయాడు. చీచీ, ఆ ముండే ఏదో మాయ చేసుంటుంది. సుబ్బన్నను పిలిపించారు. సంగతి చెప్పమని బలవంతం చేశారు. చెట్టుకు కట్టి జమీందారు గారు స్వయంగా కొరడాతో కొట్టి చెప్పమన్నారు. నోరు విప్పలేదు సుబ్బన్న. స్మారకం లేని సుబ్బన్నను అక్కడే కట్లు విప్పి పడవేశారు. అంతా మేడమింద నుంచి చాటుగా చూస్తూనే ఉన్నాడు ప్రకాశం. సుబ్బన్న ఎక్కడ నిజం చెప్పేస్తాడేమోనన్న భయం తప్ప సుబ్బన్న తన మూలంగా ఇంత బాధ అనుభవిస్తున్నాడే అనే జాలి అతనిలో కలగలేదు. అసలు ఆ విషయమే అలవాటు లేదు ఆ జీవికి. సంతోషించాడు సుబ్బన్న మౌనానికి. కాని తండ్రి తననే అడిగితే ఏమి సమాధానం చెప్పాలో తెలియక తికమక పడుతున్నాడు.
తండ్రి కూడా తనకసలా సంగతే తెలియనట్లుండిపోయాడు. ఎంతైనా జమీందారు సంతతి కదా. ఒకవేళ నోరు తెరిచి అడిగితే అవునన్నాడంటే తర్వాత సంగతేమిటి? బాగా ఆలోచించుకున్నారు జమీందారు మురళీధర్రావు గారు. తన ఏకైక పుత్రునికి ఏదో మరొక పెద్ద జమీందారు బిడ్డను తెచ్చి కట్టేయాలనుకున్నాడాయే. ఈ సమయంలో ప్రకాష్ రావు కాదు, నేనా పిల్లకు అన్యాయం చేశాను కనుక నేను దానినే కట్టుకుంటా నంటాడేమో నన్న భయం వేసింది. అందుచేత పరిస్థితులను మౌనంతో గౌరవంగా సాధించడమే మంచిదని నిశ్చయించుకున్నాడాయన. ఆ సంగతి ఎన్నడూ ప్రకాష్ రావు దగ్గర తేలేదు. ఇది మరీ భయం అనిపించింది ప్రకాష్ రావు పిరికి గుండెకు. మంచమెక్కాడు. జ్వరం తీవ్రంగా రావడం ప్రారంభించింది. కాకినాడ తీసుకొచ్చారు. నిపుణులైన వైద్యులంతా పరీక్ష చేశారు. మందులిప్పించారు. జ్వరమైతే తగ్గింది. మనిషి మనలో లేడన్నారు. పిచ్చి వాలకం వచ్చింది. బంధువులెవరైనా తనను చూడటానికి వస్తే వారిని తెరిపారా చూసి ఎవరి కోసమో వెతుకుతున్నట్లు వాళ్ళందర్నీ పరిశీలించేవాడు. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. తండ్రి వస్తే గట్టిగా కళ్ళు మూసుకుని పడుకునేవాడు. ఏదో మానసిక బాధ ఉన్నట్లుగా కనిపిస్తున్నాడని కొందరు నిపుణులు చెప్పారు. పైగా చిన్నప్పటి నుంచి ఉన్న వాతావరణం మారడం చేత కూడా ఇట్లా జరగవచ్చు. కాబట్టి మామూలు స్థలానికి మార్చమన్నారు. జమీందారు గారు చేసేది లేక తిరిగి వాళ్ల ఊరికి తీసుకుపోయారు. కాని ఈసారి మరొక తెలివైన పని చేశారు. ముందుగా మనుషుల్ని పంపించి సుగుణాను తన ఊళ్ళో లేకుండా బయటకు గెంటేయమన్నారు. పాపం పసికూనతో ఊరి బయట అడవిలో చెట్ల కింద చలిబాధతో కష్టపడుతున్న బాలింతరాలిని కనికరించి ఒక పాక వేసి పెట్టాడు సుబ్బన్న. ఆ కారణంగా అతను కూడా ఊళ్ళో నుంచి గెంటి వేయబడ్డాడు. గత్యంతరం లేక తను కూడా ఆ పక్కనే ఒక కొంప వేసుకుని జీవితం గడుపుతున్నాడు. పాపం అమాయకురాలైన సుబ్బన్న పెళ్ళం తన ఈ కష్టాలన్నిటికీ కారణమైన సుగుణాను బండబూతులు తిడుతుండేది. ప్రకాశం స్వంత ఇంటికి వచ్చాక చాలా కాలానికి మామూలు స్థితిలో పడ్డాడు. సుబ్బన్నను గురించి వాకప్ చేశాడు. ఊళ్ళో నుంచి గెంటెయ్యబడ్డాడని తెలిసింది కాని ఎక్కడ ఉన్నాడో ఎవరికీ తెలియలేదు. మరి సుగుణ గురించి ఎట్లా తెలుసుకోవడం? ఎవరిని అడిగే ధైర్యం లేదాయే.
సుబ్బన్న బదులు కొత్తగా ఉద్యోగంలోకి వచ్చిన బండివాణ్ణి మెల్లగా ధైర్యం తెచ్చుకుని ఏదో యథాలాపంగా అడిగినట్లు, రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ పార్వతీశం గారి అమ్మాయి ఏమయ్యారు? ఈ మధ్య కనిపించడమే లేదు, నాన్నగారి దగ్గరికి కూడా వస్తున్నట్లు లేదే అని అడిగాడు. దాంతో అంతకు ముందే తరిఫీదు ఇవ్వబడ్డ బండివాడు వరసగా చెప్పడం మొదలుపెట్టాడు. పార్వతీశం గారు ఆయన పెళ్ళాము ఊరు వదిలి వెళ్ళిపోయారండి. ఆ రమ్మాయి ఉంది చూశారు, ఎదవది, దానికి కడుపొచ్చింది కదండి, అందుకని గోదావరిలో పడి చచ్చిపోయింది బాబు. వాడి పని పూర్తయినట్లు వెళ్ళిపోయాడు బండివాడు. ప్రకాశానికి మతిపోయింది. అనుకోకుండా కళ్ళెంట నీళ్లు కారాయి. గదిలో భోరున ఏడ్చాడు. తనని తాను తిట్టుకున్నాడు. సుగుణను తనే హత్య చేశానని, తనకు శిక్ష కావాలని, అప్పుడేగాని ప్రాయశ్చిత్తం లేదని దేవుళ్లకు మొక్కుకున్నాడు. అసలు దేవుళ్లకు ఈ రొమాన్స్ గొడవలు మామూలవటం చేత కాబోలు ప్రకాశం కోరిక మన్నించలేకపోయారు. 4 సంవత్సరాలు గడిచింది. సుగుణ చనిపోయిందనే ప్రకాశం నమ్మాడు. కాని ఈ 4 సంవత్సరాలలో అతనిలో ఒక విధమైన మార్పు కలిగింది. ఒక అమాయకపు స్త్రీని మోసం చేశాననే బాధ ప్రతి క్షణం అతనిని వెంటాడడం మొదలుపెట్టింది. పదే పదే ఆలోచించడం చేత అతనిలో ఒక విధమైన చైతన్యం కలిగింది. అనేకసార్లు తండ్రి వివాహం సంగతి తెచ్చాడు. కాని ప్రకాష్ రావు ఇంకా కొంతకాలం ఇలాగే ఉండాలని ఉంది అని తప్పించుకునేవాడు. తండ్రికి మాత్రం అనుమానంగానే ఉండేది. ఒకవేళ సుగుణ బతికున్న సంగతి ప్రకాశానికి తెలిసిందేమోనని అనుమానం పడేవాడు. కాలం గడుస్తూ ఉంది. సుగుణ పక్క ఊరిలో ఒక ముసలి బ్రాహ్మణుని ఇంటిలో వంట చేస్తూ తను తన బిడ్డ జీవితం గడుపుతున్నారు. రోజులు జరుగుతున్న కొద్దీ తమ ఈ దుస్థితికి కారకుడైన ప్రకాష్ రావు మీద అసహ్యము, కోపం కూడా ఎక్కువయ్యాయి. ఉన్నట్టుండి ఒక రోజున సుగుణ కొడుకు మురళి హఠాత్తుగా జరపడ్డాడు. వంట పనికి వెళ్లాలో లేక ఇంటి దగ్గర మురళిని కనిపెట్టుకు ఉండాలో తెలియలేదు. బిడ్డను సుబ్బన్న కప్పచెప్పి మామూలు ఉద్యోగానికి బయలుదేరింది సుగుణ. త్వరగా పంతులు గారికి వంట చేసి పెట్టి ఆ రోజుకు సెలవు తీసుకుంది. కమ్మరి చంద్రయ్య దగ్గరకు వెళ్లి జ్వర లక్షణాలు చెప్పి కషాయానికి కావలసిన మూలికలు తీసుకుని ఆర్ద్రతగా ఇంటికి వస్తున్న సుగుణకు దూరంలో సుబ్బన్న పరిగెత్తుకు రావడం కనిపించింది. మనిషి చాలా కంగారుగా ఉన్నాడు. దగ్గరకొచ్చి త్వరగా రమ్మని మళ్లీ వెనక్కు పరిగెడుతున్నాడు. ఏ సంగతి చెప్పకుండానే తను పరిగెత్తడం మొదలుపెట్టింది. ఇంటికి చేరేసరికి విషయం తెలిసింది. రక్తపు మరకలతో పడి ఉన్నాడు మురళి.
పాపం తను వెళ్లడంతోటే వెనకాల బిడ్డ కూడా లేచి రావడం చూడలేదామె. తను అనవసరంగా వెళ్లడం చేత బిడ్డ దారి తప్పి ఊళ్ళోకి వెళ్లసాగాడు. జమీందారు గారి బండి అటు వేగంగా వస్తుంది. అడ్డు వచ్చిన కుర్రాణ్ణి చూడకుండానే తోలేశాడా బండివాడు. చక్రం కింద పడి చనిపోయాడు మురళి. కష్టాలకు పుట్టిన్లు అయిపోయిన సుగుణ హృదయంలో ఈ కొత్త కష్టం గాయం కలిగించలేకపోయింది కాబోలు. వికటంగా నవ్వసాగింది సుగుణ. సుబ్బన్న కంగారు పడ్డాడు, ఏడుస్తున్నాడు. అతనిని చూచి ఒక్కసారి తను ఏడ్చింది, మళ్లీ నవ్వసాగింది. ఇలా ఏడుపు నవ్వు మీరి మీరి వస్తున్నాయి. మురళి నా బిడ్డ ఎడి ఎడి అంటూ ఊళ్ళో పడింది. సుబ్బన్న అతని భార్య ఆపడానికి ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. వీధులెమ్మట పడిన ఆ పిచ్చిదాన్ని చూసి కొందరు జాలిపడ్డారు. కాని జాలిపడ్డ సంగతి జమీందారుకు తెలిస్తే ఏమి ముప్పు వస్తుందోనని ఎవ్వరూ ఆమెకు ఏమీ సహాయం చేయలేదు. పైగా ఆమె సహాయాన్ని పొందగలిగే మనస్థిమితం కూడా లేదాయే. జమీందారు గారు ఆమెను వెంటనే ఊళ్ళో నుంచి గెంటించమన్నారు. ఊరు బయట శ్మశానంలో మురళిని మట్టి చేసిన చోట కూర్చొని మురళి మురళి అని ఏడ్చింది. ప్రతిరోజు రాత్రంతా అదే పని. పై ఊరు వెళ్ళినా వాళ్ళెవరైనా చీకట్లో తిరిగి వచ్చేటప్పుడు ఊరి బయట శ్మశానంలోంచి వచ్చే ఆ అర్తనాదం వాళ్ల గుండెలను చీలుస్తూ భయం కలిగించేది. పైగా ఒక్కొక్కప్పుడు చీకట్లో రోడ్డు మీదకు వచ్చి నిలబడి ఉండేది సుగుణ. ఎవరైనా ఆ దారిన వస్తే గబుక్కున నా మురళిని చూశారా మీరు అని వికటంగా నవ్వుతూ ఏడుస్తూ అడిగేది. అందుచేత ఊళ్ళో వాళ్ళు ఎవరూ చీకటి పడిన తర్వాత ఊరి బయటకు వెళ్ళటం మానేశారు. నిద్రాహారాలు లేకుండా ఎన్నాళ్ళు అలా గడిపిందో ఎవ్వరికీ తెలియదు. సుబ్బన్న ఎంత బ్రతిమాలినా ఇంటికి వెళ్లేది కాదు. ఈ సంగతి ఎలాగో ప్రకాశానికి తెలిసింది. సుగుణ బ్రతికున్నందుకు సంతోషించాడు. కాని ఎలా వెళ్లి చూడటం, ఇప్పటికైనా మగవాడివి కమ్మని హృదయం తట్టి లేపింది. చిన్నప్పుడే ఏమూలో అనగారిపోయిన జమీందారీ పౌరుషం ఒక్కసారి పొంగి పొర్లింది. రాత్రి 9 గంటలకి ఉన్నట్టుండి బ్యాటరీ లైట్ తీసుకుని బయలుదేరాడు ప్రకాశం. గుర్రానికి జీను కట్టి ఎక్కాడు. బయటకు వచ్చేసరికి మేడమింద నుంచి తండ్రి కేక వినిపించింది. ఎక్కడికి రా ప్రయాణం? ప్రకాశం ఆగాడు. కాని సమాధానం లేదు. వెనక్కు తిరిగి కూడా చూడలేదు. తండ్రి ముఖం చూస్తే తనలోని పటుత్వం తగ్గిపోతుందేమోనని సమాధానం చెప్పకుండానే ముందుకు గుర్రాన్ని అదిలించాడు. అడిగితే సమాధానం చెప్పవేంరా అని గదించాడు తండ్రి. ధైర్యంగా ఒకసారి వెనక్కు తిరిగి నా ప్రేయసి దగ్గరకు వెళుతున్నానన్నాడు. ఆగు, అడుగు ముందుకు వేశావంటే కాల్ చేస్తానన్నాడు. గౌరవం కోసమే పుట్టి పెరుగుతున్న జమీందారు మురళీధర్రావు గారు.
ప్రకాష్ రావు ముఖము కందిపోయింది. కంపించిపోయాడు మనిషి. కాని భయంతో కాదు, కోపంతో. నన్ను కాలుస్తావా నాన్న? కాల్చు, ధైర్యముంటే అన్నాడు బొర్రా ఇరుచుకొని. అలాగే నిలబడిపోయాడు జమీందారు గారు. ప్రకాష్ రావు గుర్రాన్ని తిప్పి వేగంగా శ్మశానం వైపు దౌడు తీయించాడు. శ్మశానమంతా గాఢాంధకారంగా ఉంది. అంతా నిశ్శబ్దం. ఎక్కడైనా ఏడుపు వినిపిస్తుందేమోనని చెవులు నిక్కబొడుచుకుని విన్నాడు. గుండె చెదిరిపోయేటట్లు అరుస్తూ తీతువు పిట్ట నెత్తిమిందగా ఎగిరిపోయింది. బ్యాటరీ లైటు వెలుతుర్లో శ్మశానమంతా గాలించాడు. ఒకచోట చిన్న గోరీ మింద పడి ఉన్న సుగుణాన్ని చూశాడు. నిద్రపోతుందేమోననుకుని పిలిచాడు. ప్రకాశ్రావు గొంతు విని మెల్లగా లేచింది సుగుణ. ఆనవాలు పట్టింది. పక్కున నవ్వింది. వెంటనే ఏడవడం ప్రారంభించింది. ఓదార్చడానికి ప్రయత్నిస్తున్నాడు ప్రకాశ్రావు. లాభం లేకపోయింది. ఇంతలో సుబ్బన్న రావడం చూశాడు. సుబ్బన్న, సుగుణ చనిపోయిందని అందరూ నాతో చెప్పారు. కనీసం ఈ పరిస్థితిలో ఉందన్న సంగతి కూడా నాకు చెప్పలేదే మని అడిగాడు. బాబు, ఊళ్ళో కనిపిస్తే చంపేస్తామని బెదిరించారు. నేనెలా రాగలను బాబు? అందులోనూ దివాణం లోపలే ఉంటున్నా మీ దగ్గరకు వచ్చి విషయం చెప్పేదెలాగూ? ఎప్పుడైనా షికారుకు ఊరు బయటకు వస్తారేమోనని ఎన్నో రోజులు చూశాను. కానీ మీరు రానేలేదు. ఏం చేస్తాం బాబు, అంతా కర్మ అన్నాడు. సుబ్బన్న, నాకొక చిన్న సహాయం చేస్తావా? ఏంటి బాబు? ఈమె నడిచే స్థితిలో కూడా లేదు. ఏదైనా ఒక బండి తీసుకురా. ఈమెను వెంటనే దివానానికి చేర్చాలి. బాబు, అయ్యగారు ఊరుకుంటారా? కొంపల మిందికొస్తుంది బాబు. రానీయవయ్యా, ఎంతవరకు వస్తుందో చూస్తాను. ఈ ఎస్టేటు ఏమీ ఆయన స్వార్జితం కాదు, మా తాతగారిది. దీని మీద సర్వహక్కులు నాకున్నాయి. ఆ సంగతి తర్వాత చూసుకుందాంలే, ముందు బండి తీసుకురా. సుబ్బన్న వెళ్ళాడు. తిరిగి చూసేటప్పటికి సుగుణ తనకేసి తీవ్రంగా చూడటం గమనించాడు ప్రకాశరావు. ఏం సుగుణ అలా చూస్తున్నావు అన్నాడు. మీరు చచ్చిపోయారటగా, మళ్ళీ ఎప్పుడు బ్రతికారు అని అడిగింది. నిర్ఘాంత పోయాడు. కొంతసేపటికి తెప్పరిల్లి, నిజమే సుగుణ, నేను చాలా కాలం చచ్చే ఉన్నాను. ఈ మధ్యనే మళ్ళీ బతికాను అన్నాడు బాధతో. పకపకా నవ్వింది సుగుణ. సుబ్బన్న సహాయంతో బలవంతంగా బండెక్కిచ్చాడు సుగుణను. దివాణం సమీపంలోకి వచ్చేసరికి సుబ్బన్నకు వణుకు పట్టుకుంది. జమీందారు గారు మేడ మీద నుంచి చూస్తూనే ఉన్నాడు. చేతిలో తుపాకీ ఉంది. భయంతో బాబూ అన్నాడు సుబ్బన్న. ప్రకాశం సమాధానం చెప్పలేదు. సుగుణను మెల్లగా సహాయం పట్టి దింపారు. మెల్లగా నడిపిస్తూ దివాణంలోకి తీసుకెళ్లారు. సుగుణ మామూలుగా సొంత ఇంట్లోకి నడిచినట్లుగానే నడిచింది. అంతా పైనుంచి చూస్తూనే ఉన్నారు జమీందారు గారు.
సుగుణాను తన గదిలోకి తీసుకుపోయి పడుకోబెట్టాడు ప్రకాశ్రావు. డాక్టర్ను తీసుకురావడానికి సుబ్బన్నకు డబ్బిచ్చి కాకినాడ వెళ్ళమన్నాడు. ఒక్కసారిగా డమ్ అన్న శబ్దం మేడమింద నుంచి వినిపించింది. అందరూ పరుగెత్తారు. జమీందారు మురళీధర్రావు గారు తన గదిలో పడి ఉన్నాడు. రక్తపు మడుగులో. చేతిలో తుపాకీ ఉంది.